నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరకైతే సర్వీసింగ్కి Honda Cliq CLIQ అనే బండి ఒకటి వచ్చింది. క్లిక్ అనే బండి. ఇది మనం సాధారణంగా తక్కువ మంది కొంటుంటారు, ఎక్కువ మంది అయితే మనం చూడడం, ఎక్కువ దగ్గర ఎక్కువ చాలామంది కొనరు ఈ బండిని. సో ఎక్కడో ఒకసారి కనపడుతుంది ఈ బండి మనకి. సో ఈ రోజు అయితే మనకి ఈ బండి సర్వీసింగ్ కోసం తీసుకొచ్చారు. కస్టమర్ అయితే వేసుకురాలేదు, తోసుకుని వచ్చారు. సో ఏంటి సార్ అంటే బండి స్టార్ట్ అవ్వట్లేదు అంటున్నారు. ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వట్లేదు అంటే నేను నిన్నటిదాకా నడుస్తుంది అన్నట్టుగా చెప్పారు. బండి చూస్తే చాలా రోజుల నుంచి తీనట్టు కనిపిస్తుంది. సో దీని అంతేంటో మనం చూద్దాము. ఇప్పుడు ఓపెన్ చేసి మీకు మొత్తం చూపిస్తాను. బండి చిన్నగా పొట్టిగా ఉంటుంది ఈ బండి అయితే. సో ఈ బండి అయితే కస్టమరు తోసుకొచ్చారు, బండి స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి పవర్ తోసుకొచ్చారు. సో మనం అయితే బండిని అయితే ఓపెన్ చేసి చూద్దాం, అసలు పవర్ వస్తుందా లేదా, పవర్ వస్తే ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు, లేకపోతే అసలు పవర్ ఎందుకు రావట్లేదు ఏంటనేది ఒకసారి చెక్ చేద్దాము. సో మన బండి అయితే మేము కొంచెం ఓపెన్ చేసి ఇటు చూసాము ఈ బండిని. సో మీకైతే పవర్ వస్తుందా లేదనేది ప్లగ్ క్యాప్ దగ్గర నుంచి ఒకసారి చెక్ చేసి చూద్దాం. సో బండి ఆన్ చేస్తే పవర్ అయితే ఏం రావట్లేదు. సో ఇప్పుడు మనం ఏం చేసామంటే అసలు ఏం రావట్లేదు అని చెప్పేసి మనం బ్రేక్ స్విచ్ ఉంది కదా, చూడండి, ఇది బ్రేక్ స్విచ్ వైర్లు ఇక్కడ నుంచి ఉంటుంది కదా, ఇక్కడ నుంచి బ్రేక్ స్విచ్ వైర్ ఉంటుంది కదా, దీన్ని ఏం చేసామంటే మనం డైరెక్ట్ చేసాం, అసలు ఏమైతే చూద్దామని చెప్పేసి. దీన్ని డైరెక్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉండి వెనకాల వచ్చి లైట్ వెలుగుతుంది డైరెక్ట్ చేసినప్పుడు మాత్రమే. సో వెనకాల స్విచ్ బ్రేక్ స్విచ్ని మనం డైరెక్ట్ చేస్తే వెనకాల లైట్ అయితే వస్తుంది. సో ఈ సెల్ఫ్ స్విచ్ కూడా పనిచేయట్లేదు కదా, ఈ సెల్ఫ్ని ఏం చేసామంటే ఈ సెల్ఫ్ స్విచ్ పనిచేయట్లేదు కాబట్టి దీన్ని ఏం చేసామంటే ఇక్కడ వచ్చేసి దీన్ని కూడా డైరెక్ట్ చేసాం. ఓకేనా, దీన్ని కూడా డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చాము, అయినా బండి మనకి స్టార్ట్ అవ్వట్లేదు. సో ఏం ప్రాబ్లం ఉందో మొత్తం చెక్ చేస్తే ఇక్కడ ఇవన్నీ లోపల అన్నీ ఓపెన్ చేసాం. ఇక్కడ చూడండి, ఇది మొత్తం వైర్ అంతా వైరింగ్ మొత్తం పీకేసి ఈ కవర్ మొత్తం తీసేసి ఈ లోపల నుంచి ఉంది కదా వైరు, ఇది మొత్తం ఇక్కడ ఏమైనా కట్ అయిందామని చెప్పేసి మొత్తం ఇక్కడ చూసాము. చూడండి, ఇక్కడైతే ఏం కట్ అవ్వలేదు, వైర్లు అన్నీ బాగానే ఉన్నాయి, సో ఇలా పైకి వచ్చాము. ఇలా పైకి వచ్చేస్తే అసలు ఫస్ట్ బ్యాటరీ పవర్ ఉందా లేదో చెక్ చేద్దామని చెప్పి బ్యాటరీ పవర్ చెక్ చేద్దాం. సో బ్యాటరీ పవర్ అయితే చెక్ చేసాము, కానీ ఇదైతే బ్యాటరీ అయితే బాగానే ఉంది, 12 వోల్ట్స్ అబోవ్ ఉంది. సో దీనికైతే ఏం ప్రాబ్లం లేదు. సో తర్వాత వచ్చేసి సెల్ఫ్ రిలే కూడా చూసాము, పీకి డైరెక్ట్ చేసాము, అయినా పవర్ అయితే రావట్లేదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ వైర్లన్నీ ఓపెన్ చేసాము. ఇక్కడ చూడండి, ఇటు పక్క వచ్చేసి చూడండి మొత్తం ఈ వైర్లు హారన్ స్విచ్, సెల్ఫ్ హారన్ స్విచ్లు ఉన్నాయి కదా, ఇండికేటర్ స్విచ్, హారన్ స్విచ్లు నాకు వెళ్ళి ఇక్కడ నుంచి అయితే మొత్తం ఓపెన్ చేసుకుంటూ వచ్చాము. ఓపెన్ చేసుకుంటే ఇక్కడ ఏమన్నా కట్ అయినామని చెప్పి మొత్తం వైర్లన్నీ లాగాము. సో ఎక్కడైతే వైర్లు కూడా ఎక్కడెక్కడ కట్ అవ్వలేదు, అన్నీ బాగానే ఉన్నాయి వైర్లు ఇక్కడ. సో ఇక్కడ ఏం లేదు. సో మెయిన్ మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఏం చూస్తాము, ప్లగ్, పవర్ కాయిలు సంబంధించిన తర్వాత వచ్చేసి సెల్ఫ్ రిలే, తర్వాత ఈ లాక్ ఏమన్నా వైర్లు ఏమైనా కట్ అయినా లేదా అనేది ఇవి చెక్ చేసాము. ఇక్కడ కూడా రావట్లేదు, ఏం ప్రాబ్లం, ఇక్కడ కూడా చేసినా కూడా పవర్ ఏం రాలేదు, కట్ అవ్వలేదు అక్కడ వైర్లు కూడా. అలాగే వచ్చేసి సిడిఐ కాయిల్, ఈ సిడిఐ కాయిల్ వచ్చేసి అవ్వట్లేదు. దీంట్లో కొంత రస్ట్ ప్రూఫ్ ఇది ఉంది కదా, అదైతే కొట్టాము, అది కొట్టి పెట్టాము. చూద్దాం ఇది కూడా. సో ఇది పెట్టాలి, ఒక చేత్తో నాకు పెట్టడం రావట్లేదు కదా, సో మా కుర్రోడి చేత పెట్టేద్దాము. ఓకే. సో ఇంకెక్కడ వైర్ అయితే ఎక్కడ కట్ అయినట్టు లేదు, నాకు కట్ అయినట్టు ఏం కనిపించట్లేదు. అయితే బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు. సో ఏంటి ప్రాబ్లం అనేది ఏం అర్థం కావట్లేదు. చూద్దాం ఒకసారి కొంత ట్రై చేద్దాం మనం. ఇదైతే మొత్తం అయితే వైరింగ్ అయితే మొత్తం తీసాము. సో వైరింగ్లు అయితే మొత్తం ఓపెన్ చేసాము, మళ్ళీ చూద్దాం. అసలు బండి పొట్టు బండి కాకపోతే మనల్ని గట్టిగా నడిపించేలాగా ఉంది. ఏంటనేది తెలియట్లేదు ఎక్కడ ప్రాబ్లం అనేది. వైర్లు అయితే ఎక్కడైనా కట్ అయినా అనుకోండి ఈజీగా దొరికిపోద్ది. సో మనకి ఎక్కడైతే వైర్లు అయితే కట్ అవ్వలేదు ఇక్కడ, సో ఇక్కడ అక్కడ ఎక్కడ కూడా. సో వైర్లు అయితే దగ్గరకు చూసాము అన్నీ. సో మనకి ఎక్కడ కట్ అవ్వట్లేదు. దీన్ని డైరెక్ట్ చేస్తే కూడా అవ్వట్లేదు. సో ఒకసారి సిడిఐ కాయిల్ ఏమైనా ప్రాబ్లం ఉందా ఒకసారి చెక్ చేసి సిడిఐ కాయిల్ ఒకసారి చూద్దాము. సో వెనకాల అయితే లైట్ అయితే వెలుగుతూనే ఉంది, బ్రేక్ స్విచ్ పెట్టింది. ఓకే ఓకే, ఈ సిడిఐ కాయిల్ కనెక్షన్ ఇచ్చి చూద్దాం. ఇవి కనెక్షన్ ఇచ్చి సరే చూద్దాం. సో స్ప్రే అయితే కొట్టాము సిడిఐ కాయిల్కి, ఒకవేళ ఎక్కడ రస్ట్ ఏమైనా పట్టినామని చెప్పేసి మొత్తం అన్నిటికీ కొట్టుకుంటూ వస్తున్నాము. సో కనెక్షన్ ఇచ్చేద్దాము, ఒకసారి కనెక్షన్ ఇచ్చి చూద్దాం. ఓ కనెక్షన్ ఇస్తే ఓ సౌండ్ అయితే వస్తుంది. ఓ గాడ్, సో సౌండ్ అయితే వస్తుంది, పవర్ అయితే రాలేదు ఇప్పుడు దాకా. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, పవర్ అయితే వస్తుంది, ఇప్పుడు పవర్ అయితే వస్తుంది. అంటే మ్యాక్సిమం సిడిఐ కాయిల్లోనే ప్రాబ్లం ఉంది. సో ప్లగ్ అడాప్టర్ అయితే పెట్టేసేసి ప్లగ్ పెట్టి చూద్దాం.
ఓకే ఓకే, ఈ సిడిఐ కాయిల్ అయితే రస్ట్ ప్రూఫ్ది మనం రస్ట్ ప్రూఫ్ కొట్టాము. సో కొట్టిన తర్వాత కొంచెం కొయ్యి కొయ్యి అంటుంది. ఓకే, అంటే సిడిఐ కాయిల్ లోపల ఉంది ప్రాబ్లం, ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, సో అయితే లైట్ అయితే వెలుగుతుంది. సిడిఐ కాయిల్ కదిపిద్దాము ఒకసారి. ఆన్ చేయి, తాళం ఆన్ చేసిందా? Okay okay okay, self switch అయితే సెల్ఫ్ స్విచ్ డైరెక్ట్ చేసాం కదా. ఓకే, సెల్ఫ్ కొడితే ఇక్కడ అవ్వట్లేదు కదా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ డైరెక్ట్ చేసాము. సో ఇక్కడ డైరెక్ట్ వేస్తే అవుతుంది. సార్ తాళం ఆన్ చేయి. ఓకే, హార్న్ అయితే వస్తుంది. ఓకే ఓకే, ఇప్పుడు సెల్ఫ్ కొడితే అవుతుంది. సో ఇది కూడా బాగానే ఉంది, అంతా ఏం లేదు. సో ఇప్పుడైతే సో అట్లనే ఇప్పుడు యాస్టీజ్ కనెక్షన్ ఇచ్చేసి చూద్దాం. సో ఇక్కడ ఏమైందంటే మెయిన్ ప్రాబ్లం ఇక్కడ ఏమైనా వైర్లు కట్ అయినా చూసాం కానీ ఎక్కడ కట్ అవ్వలేదు. దీంట్లో అయితే కొట్టాను కదా, స్ప్రే కొట్టేసిన తర్వాత మళ్ళీ 1-2 సార్లు తీసి గుచ్చిన తర్వాత ఇదైతే కనెక్ట్ అవుతుంది. సో అంటే దీంట్లో రస్ట్ పట్టేసి ఉంటుంది బాగా. ఈ సిడిఐ పిన్నులు ఉన్నాయి కదా, ఈ సాకెట్లు ఉన్నాయి కదా, సాకెట్లు, ఈ సాకెట్లు అయితే ఓపెన్ చేసి మంచిగా క్లీన్ చేసి మళ్ళీ పెడుతున్నాం. అంటే సో క్లీన్ చేసి అయితే పెట్టాము. క్లీన్ చేసి పెడితే కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఎక్కడైతే వైర్ అయితే కట్ అవ్వలేదు. ఇవన్నీ మొత్తం అయితే చూడండి, మొత్తం బోడి బోడి ఓపెన్ చేసేసాం వీటిని. ఉన్నది కూతంతే బండి చాలాసేపు నుంచి సతాయించింది. సో వైర్లు ఎక్కడైనా కట్ అయినాయని చెప్పి మొత్తం ఎత్తుక్కుంటూ వచ్చాము, ఎక్కడ కట్ అవ్వలేదు. సో ఇదనమాట, అన్నీ బాగానే ఉంది. కొట్టు. ఓకే, అయిందా? ఓకే కొట్టు. ఓకే అవుతుంది.
ఒక్కసారి కనెక్ట్ అవుతుంది, ఒక్కసారి కనెక్ట్ అవ్వట్లేదు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే సిడిఐ కాయిల్ని నీట్గా క్లీన్ చేసి ఇంకా మంచిగా ఆయిల్ అనేది కరెక్ట్గా చేసి పెడదాము. సో ఓకేనా, ఒక్కొక్కసారి కనెక్ట్ అవుతుంది, ఒకసారి కనెక్ట్ అవ్వట్లేదు. సో బాగా రస్ట్ పట్టిందా చూడు, క్లీన్ చేసి మళ్ళీ పెడదాం. సో అట్లయితే మొత్తం ఓపెన్ చేసిన తర్వాత ఓపెన్ చేసి ఈ సాకెట్లు ఉన్నాయి కదా, సిడిఐకి వచ్చే సాకెట్లు, ఈ సాకెట్లకి ఏమైనా డస్ట్ ఉందని చూసి మొత్తం ఇట్లలో స్ప్రే <clears throat> కొట్టాము. దాన్ని కూడా ఏదైనా వైర్ పెట్టి నీట్గా ఇట్లా క్లీన్ చేద్దాం. సో ఒకసారి కనెక్ట్ అవుతుంది, ఒకసారి కనెక్ట్ అవ్వట్లేదు కాబట్టి ఇట్లా క్లీన్ చేద్దాం. సో అట్లా మంచిగా స్ప్రే కొట్టేసి క్లీన్ చేసిన తర్వాత స్ప్రే కొట్టేసి కనెక్ట్ చేద్దాం మళ్ళీ. ఓకే, బండి చూసారా తక్కువ అంతే ఉంది. మంచి నీట్గా ఒకసారి ఎయిర్ పెట్టి, ఎయిర్ గన్ పెట్టి, మీ దగ్గర ఎయిర్ గన్ లాంటివి ఉంటే ఇంకా ఈజీగా ఒకసారి క్లీన్ చేసుకోండి. లేకపోతే బ్లోయర్ మిషన్ ఉన్నా కానీ నీట్గా బ్లోయర్ మిషన్తో నీట్గా క్లీన్ చేసుకోండి మంచిగా, ఇప్పుడు బాగుంటుంది. సో ఫైనల్గా మనకేమర్థమైంది అంటే ఈ రస్ట్ పట్టేసి కూడా మనకి బండి స్టార్ట్ అవ్వదు. సో వీటిని కొంచెం కొంచెం బెండ్ చేస్తున్నాం అటు పక్క పక్క. ఈ సాకెట్లలో కూర్చున్నప్పుడు కరెక్ట్గా తిన్నగా కాకుండా కొంచెం అటు ఇటు బెండ్ చేస్తే ఒకసారి మంచిగా కనెక్ట్ అవుతాయి.
వైర్లు పెట్టావా? పెట్రోల్ ఉందా చూడు సార్ మళ్ళీ.
బండి పవర్ రావట్లేదు.
పెట్రోల్ ఉందా? ఓకే.
Self relay.
So CDI దగ్గరే మొత్తానికి ప్రాబ్లం ఉంది. యాక్టివ్ వస్తుంది, హోండా యాక్టివ్ అది. సో నెంబర్ చూసి మనం సిడిఐ అయితే ఇది ఒక్కోసారి కనెక్ట్ అవుతుంది, ఒక్కోసారి కనెక్ట్ అవ్వట్లేదు. సో ఇట్లా ఇదే విధంగా కస్టమర్కి ఇచ్చామనుకోండి, మళ్ళీ మనకి వస్తుంది, రిటర్న్ వచ్చేస్తుంది. ఎందుకంటే కస్టమర్కి మళ్ళీ స్టార్ట్ అవ్వట్లేదు, ఒక్కోసారి అవుతుంది, ఒక్కోసారి అవ్వట్లేదు. చెప్పాను కదా, ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి అవుతుంది, ఒక్కోసారి అవ్వట్లేదు ఇది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మన కస్టమర్కి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మొత్తం ఈ సిడిఐ కాయిల్నే మార్చేయాలి. సో ఈ సిడిఐ కాయిల్ మార్చేస్తే కస్టమర్కి ప్రాబ్లం ఉండదు. మనకి కూడా మళ్ళీ కస్టమర్ మనకి ఇట్లాగే ఇచ్చేసామంటే క్లీన్ చేసి అవ్వలేదు అనుకోండి, మళ్ళీ వస్తే ఇవన్నీ ఓపెన్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు ఎంత ఓపెన్ చేసామో అన్నీ ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో మనకే శ్రమ తగ్గిద్ది, ప్లస్ కస్టమర్కి కూడా ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మెయిన్ కస్టమర్కి, సరే మనకు ప్రాబ్లం మనం అంటే ఓపెన్ చేస్తాం, కానీ కస్టమర్కి మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఈ సిడిఐ కాయిల్ అనేది మార్చేస్తే బెటర్. ఓకేనా? ఇది చెప్పేసి కస్టమర్తో చెప్పి ఈ సిడిఐ కాయిల్ని మనం కొత్త చేసామనుకోండి, కస్టమర్ కూడా ప్రాబ్లం రాదు. సో ఫ్రెండ్స్, మనమైతే నార్మల్ కాయిల్ తీసుకొచ్చాము, ఒరిజినల్ కాయిల్ కాకుండా. ఒరిజినల్ కాయిల్లో తీసుకొస్తే మళ్ళీ రీప్లేస్ అంటే తీసుకోరు. సో అందుకని ఇదే అని కన్ఫర్మ్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం నార్మల్ కాయిల్ అడిగి మరీ తీసుకొచ్చాను. సో ఇప్పుడు అది పెట్టిన తర్వాత ఇది కనుక ఓకే ఉంటే అప్పుడు మనం దీన్ని ఇంకా ఒరిజినల్ కాయిల్ తీసుకొచ్చి చేద్దాము. సో ఇది స్టార్ట్ అయితే మనకి ప్రాబ్లం లేదు, అప్పుడు మనం ఒరిజినల్ తీసుకొద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, బండి అయితే స్టార్ట్ అయిపోయింది. సో సిడిఐ కాయిల్ ప్రాబ్లం ఉంది, చూసారుగా కొత్తది అయితే తీసుకొచ్చాము సిడిఐ కాయిల్, ఇది పాతది.
అంటే ఇంతకుముందు ఈ బ్రేకులు కూడా సరిగ్గా వచ్చాయి కదా అసలు.
బ్రేక్ లైట్ కూడా సరిగ్గా వెలగలేదా? ఓకే, స్టార్ట్ చేయి. ఓకే ఓకే, సిడిఐ అయితే మొత్తానికి సిడిఐ ప్రాబ్లం ఉంది. సో ఐడెంటిఫై చేసాం, పాత తీసుకెళ్ళి కొత్తది అయితే తీసుకొచ్చాము. బండి అయితే పర్ఫెక్ట్ స్టార్ట్ అయిపోతుంది కస్టమర్కి, తర్వాత ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. ఓకేనా ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే వైరింగ్ అన్నీ పిచ్చెక్కిచ్చేసింది ఇప్పుడు దాకా. సో మొత్తం అన్ని ఎతికిన తర్వాత మనం అయితే సిడిఐ కాయిల్ ఫైండ్ అవుట్ చేసాము, సిడిఐ యూనిట్. సో మనం ఇప్పుడే సిడిఐ కాయిల్ వేసేసాము. సో ఈ బండికి అయితే ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. బండి అయితే ఇది చూసారా, అట్లా మొత్తం డొక్కు డొక్కు తుక్కు తుక్కు మొత్తం ఓపెన్ చేయాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, మేమైతే నిన్న సిడిఐ కాయిల్ నార్మల్ తీసుకొచ్చి చెక్ చేసాము. చెక్ చేసి చూసాము. అయితే అది సిడిఐ కాయిల్ ప్రాబ్లం కన్ఫామ్ అని చెప్పి అనుకున్న తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ తీసుకొచ్చాము ఇప్పుడు. సో ఈ ఒరిజినల్ చూడండి, సిడిఐ కాయిల్ ఎంత ఉందో, 2212 రూపాయల దాకా ఉంది ఇది. సో ఎందుకంటే మనకు నార్మల్ సిడిఐ కాయిల్ వేసామనుకోండి, రేపొద్దున మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత మళ్ళీ ప్రాబ్లం రావచ్చు. సో అందుకని చెప్పేసి మన కస్టమర్ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మనం ఏమైనా సరే కాస్ట్ ఎక్కువ ఉన్నా ఒరిజినల్ సిడిఐ కాయిల్ వేయాలి. తర్వాత రేపొద్దున కస్టమర్ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మనమైతే ఒరిజినల్ తీసుకొచ్చాము. మేము ఎప్పుడు మ్యాక్సిమం ఒరిజినల్ సిడిఐ కాయిలే వేస్తాం. ఈ సిడిఐ కాయిల్ మీరు కూడా ఎప్పుడైనా సిడిఐ కాయిల్ ప్రాబ్లం వచ్చింది అంటే మాత్రం మ్యాక్సిమం ఒరిజినల్ వేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే నార్మల్ వేసాం అనుకోండి, మళ్ళీ నెల రోజుల తర్వాత, 15 రోజుల తర్వాత ఏదో టైంలో మళ్ళీ ఇబ్బంది పెడతా ఉంటాయి. సో మనకి మళ్ళీ ప్రాబ్లం వచ్చింది అనుకోండి బండి, సో మనకు దాని మీద డౌట్ ఉంటుంది కాబట్టి మనం వేసేటప్పుడు ఒరిజినల్ సిడిఐ కాయిల్ వేసామనుకోండి, మనకి ఏ డౌట్ ఉండదు. సో అందుకని చెప్పి మేమైతే సిడిఐ కాయిల్ వేసామంటే కంపల్సరీగా ఒరిజినల్ వేస్తున్నాము. సో ఇది మీకు అది వేసింది కూడా చూపిస్తాను చూడండి. దీనివల్ల ఏంటంటే మనకి ఎప్పుడూ డౌట్ రాదు. ఇక ఇది మనం సిడిఐ ఒరిజినల్ వేసాం కాబట్టి ఇంకా ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా, పవర్ ప్రాబ్లం వచ్చినా కూడా మనకైతే భయం ఉండదు. కస్టమర్కి కూడా మనం కస్టమర్తో మాట్లాడినా కూడా మనం ధైర్యంగా మాట్లాడవచ్చు.
కస్టమర్ ఏమన్నా నార్మల్.
సో ఒకసారి మనకి కస్టమర్ ఏంటంటే కొంతమంది డబ్బులు లేవు, అంత మేము పెట్టుకోలేము అనుకున్నప్పుడు నార్మల్ ఏమంటారు, కస్టమర్కి ఇన్ఫామ్ చేసి ఒరిజినల్ ఇంత కాస్ట్ ఉంటుంది మరి ఏమంటారా అని చెప్పేసి అంటే, ఏమంటే ఖచ్చితంగా ఒరిజినలే వేస్తున్నాం. ఎందుకంటే కస్టమర్ కొంతమంది చెప్తుంటారు కదా మనకి అంత అమౌంట్ లేదు, ఏదో ఒకటి అడ్జస్ట్మెంట్ చేయండి, తక్కువలో అయితే చూడండి అని చెప్తున్నప్పుడు నార్మల్ తీసుకొచ్చేసినప్పుడు మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అందుకని చెప్పి మనం ఒరిజినల్ వేస్తున్నాం ఇప్పుడు. సో ఇదనమాట సీడీ కాయిల్ వేసేసాము.
ఆఫ్ చేసి కొట్టు, ఆఫ్ చేసి మళ్ళీ కొట్టు. సో ఇది ఫ్రెండ్స్, మీరైతే మ్యాక్సిమం కస్టమర్కి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత కస్టమర్ కనుక ఒరిజినల్ ఏమంటే మీరు మ్యాక్సిమం ఒరిజినల్ వేయడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బండి అయితే అంతా అయిపోయింది. ఇంకా మీకు అది ఇక కంప్లీట్ అయిపోయింది, పవర్ ప్రాబ్లం అనేది లేదు ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, మెయిన్ ప్రాబ్లమే ఈ సీడీ కాయిల్ వచ్చింది కాబట్టి ఇది మొత్తం కొత్తది మార్చేసాము ఇది. సో ఇప్పుడైతే బండి అయితే పర్ఫెక్ట్గా సెల్ఫ్ కొట్టంగానే బండి అయిపోతుంది. చెప్పానుగా ఒక్క క్లిక్కే సెల్ఫ్ అవ్వాలని చెప్పేసి. చూడండి, ఓకే, ఒకసారికే సెల్ఫ్ అయిపోతుంది. ఈ క్లిక్ బండిని ఒక క్లిక్కే సెల్ఫ్ అయ్యేలాగా చేసాం. So thank you so much friends. మన ఛానల్లో ఫస్ట్ టైం ఈ వీడియో కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much friends, thank you.